కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ రాళ్లపల్లి గౌరీ శాస్త్రి గారు రాసిన అల్లిక. వద్దని చెప్పినా వినక, పడుకోమని బతిమాలినా వినిపించుకోక రాత్రంతా జాగారం చేసి రాతిలోని రహస్యం అన్న అపరాధ పరిశోధనా నవల చదివి తెల్లారాక నిద్రకు ఉపక్రమించారు మావారు. అయ్యొచ్చేదాకా అమావాస్య ఆగదన్నట్టు వీరు లేచేదాకా కాలం ఆగిపోతుందా? ఆఫీస్ టైం అవ్వొస్తోంది. ఇంకొక అరగంట ఉందని మేల్కొలిపితే ఒక అంతకు లేస్తేనా? అప్పుడేనా బా అంటూ మూలుగుతూ ఆవలిస్తూ మరొక పావుగంట గడిపేశారు. మరిక ఊరుకుంటే ప్రయోజనం లేదని బ్రహ్మప్రళయం చేస్తే పానుపు దిగారు. ఆఫీస్ చేరుకోవడానికి ఇంకా పావుగంటే ఉంది. ఆదరాబాదరాగా కాలకృత్యాలు నిర్వర్తించుకొని వచ్చారు. కాఫీ అందించాను. తాగుతూ ఉంటే పెట్టె తెరిచి బట్టలు తీశాను. తొందరగా తాగలేక, ఆలస్యం చేయలేక ఎలాగో కాఫీ తాగడం ముగించారు. బట్టలు తొడుక్కున్నారు. నేను లోపలికి వెళ్ళిపోబోతూ ఉంటే గాబరాగా, లత సూది కుట్టు అన్నారు. సూది కుట్టడం ఏమిటి? అదే అదే తొందరగా గుండి కుట్టు అంటూ తొడుక్కున్న లాల్చీ విప్పి ఇచ్చారు. అలమారలోని అలారం టైంపీస్ పక్కన దారపుండ కనిపించింది. కానీ సూది దొరకలేదు. నేను వెతకడం చూసి ఆయన ఆందోళన పడి, సూదేనా? నిన్న సాయంత్రం పూలు గుచ్చుకొని ఎక్కడుంచావో ఏమో గుర్తు తెచ్చుకో అన్నారు. నేను పూలదండ గుచ్చుకున్నాక పుస్తకం కుట్టుకోవాలని మీరేగా తీశారు. ఓ అవును కదూ అంటూ పుస్తకం తీశారు. అదృష్టం బాగుంది కనుక అది అందులోనే ఉంది. షర్టుకి గుండి కుట్టి ఇచ్చేశాను. కుడుతున్నంతసేపు ముళ్ళ మీద కూర్చున్నంతగా ఇబ్బంది పడి అవ్వగానే తొడుక్కొని ఆఫీస్కు వెళ్ళారు. ఆ తీరు చూస్తే నాకు నవ్వాగలేదు. తాపీగా పరిగెడితే ఎలా ఉంటుందో అలా వెళ్ళారు. వేళకి సూది కనిపించకపోతే ఏమయ్యేదో అనుకున్నాను. ఒక కుమ్మడి లెక్కకు మిక్కుటంగా సందేహాలు ఆవిర్భవించాయి. పంచతంత్రం ప్రశ్నలు జ్ఞాపకానికి వచ్చాయి. ఎక్కడా సూది, ఏమా కథ? ఈ సూది పూర్వం సముద్ర ప్రయాణం చేసి భారతదేశానికి దిగుమతై వచ్చేదట. మనుషుల్లోలాగే వీటిలో కూడా అనేక రకాలున్నాయి. కుట్టు సూది, గుండు సూది, మందు సూది వగైరాలు. గుండు సూదులేమో ఆఫీస్లో మేజాల మీద అందమైన ముఖమల్ ఆసనం అలంకరించి అవే కార్యాలయాల్లో ఉపయుక్తమవుతాయి. మహాత్ముని ధర్మమా అని ఇప్పుడు విదేశాల నుండి సూదులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మన దేశంలో కూడా ఇవి ఉత్పత్తి అవుతున్నాయి. సూది మహాత్ముడు గాంధీజీ చెప్పిన అనేక సుభాషితాల్లో ఒకటి. ఎందులోనైనా మంచిని మాత్రమే గ్రహించి చెడుని త్యజించటం అనేది. ఒక చిన్న సంఘటన ఈ విషయాన్ని ఎలా రుజువు చేసిందో చూడండి.
జాతిపితకి అనేకుల నుండి ఉత్తరాలు వచ్చేవట. ఒకనాడు ఒక పెద్ద కవర్ వచ్చిందట. ఆ కవర్లో కాగితాలన్నీ చదివాక వాటికి గుచ్చబడిన గుండు సూదిని మాత్రం పదిలపరిచి కాగితాలన్నీ చిత్తుబుట్టలో పడేశారట. పక్కనే ఉండి ఇదంతా గమనిస్తున్న ఒక వ్యక్తి ఆశ్చర్యంతో ఎందుకలా చేశారు అని అడిగారట. ఆయన క్లుప్తంగా ఉత్తరమంతటిలోనూ నాకు పనికొచ్చేది ఇదొక్కటే అన్నారట. వస్తువు ఉపయోగించుకునే వారిని బట్టి ఉంటుంది కదా. గుండు సూది కూడా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా పనికొస్తుంది. ఈనాటి నేర పరిశోధక సాహిత్యంలో సూది విశిష్ట స్థానాన్ని ఆక్రమించింది. దుష్టనాయకుడు డిటెక్టివ్ అసిస్టెంట్ని కానీ పార్టీని కానీ డిటెక్టివ్ జాడ చెప్పమంటాడు. అతని గోళ్లలో ఈ సూదుల్ని గుచ్చి విలన్ హింసిస్తాడు. అప్పటికీ అసిస్టెంట్ చెప్పడు. అయితే చావు అని కోపంతో అతన్ని చంపేలోగా ఆగు అంటూ గర్జిస్తూ డిటెక్టివ్ ప్రవేశిస్తాడు. ఆ తర్వాత అత్యవసరమైన విషయ వివరణతో అతి త్వరగా కథ ముగుస్తుంది. కానీ ఈ కథలంటే వృద్ధులకి కోపం. ఓ భారతమా, ఓ భాగవతమా, 24 గంటలు చావులు శవాలు దిక్కుమాలిన కథలు అంటూ కోప్పడతారు. అన్నట్టు భారతం అంటే గుర్తొచ్చింది. డిటెక్టివ్ సాహిత్యంలోనే కాకుండా సూది భారతంలో కూడా సాక్షాత్కరించింది. వాడి సూది మొన మోపినంత మేర భూభాగాన్ని పాండవులకివ్వనని దుర్యోధనుడు మొండికెత్తితేనే కదా భారత యుద్ధం దాపురించింది. మా అన్నయ్య కళ్ళజోడు పెట్టుకున్నాడని ఎత్తిపొడుస్తూ బామ్మ అంటూ ఉంటుంది కదా, ఏం కాలమో ఏమోనమ్మా, ఇంతప్పటి నుంచి కళ్ళకి చత్వారం, మానాడు ఇలాంటి వెరుగుదుమా? మీ తాతకి 70 ఏళ్ళు, కళ్ళజోడు అవసరం లేదు. ఏమనుకున్నావో, అవలీలగా సూదిలోకి దారం ఎక్కించగలిగేవారు. ఆ రోజులు పోయాయి అంటూ గతాన్ని ప్రస్తుతాన్ని సమన్వయించలేకపోయామని చింతిస్తూ శ్రీ నారాయణ రెడ్డి గారు రెంటినీ కలిపి కుట్టే సూది కానగలేక కృంగి తిని అంటారు. కానీ బామ్మ చెప్పిన దాని ప్రకారం దృష్టి పరీక్షకి ఉపకరణ సూదిలో దారం ఎక్కించడం. డాక్టర్లు దూరాన అక్షరాలు చుక్కలు ఉన్న బోర్డులు పెట్టి వాటిని చూడమని దృష్టి పరీక్ష చేస్తారు. కానీ ఈ సూది పరీక్ష ఎందుకు అవలంబించరో మరి. వైద్యానికి సూదికి అవినాభావ సంబంధం ఉంది. గజ్జి కురుపు నుంచి పక్షవాతం వరకు గల సమస్త రోగాలకి సూదిమంతు వాడాల్సిందే. వెనకటికొక రోగికి మతిమరుపు డాక్టరు ఇంజెక్షన్ ఇచ్చాట. తదుపరి ఆ సామాగ్రి అంతా పెట్టెలో పెట్టుకున్నాక అతనికి అనుమానం వచ్చిందట, ఇంజెక్షన్ సూది దాచలేదు అని. ఎక్కడ వెతికినా దొరకలేదు. ఇంకేముంది, ఆ సూది రోగి చేతిలోనే విరిగిపోయింది అన్నట్ట. సమయానికి అక్కడే ఉంది నర్సు. ఆమె ఈ ఆర్భాటమంతా గమనిస్తూనే ఉంది కనుక వెంటనే గుర్తు చేసిందట, డాక్టర్ గారు ఆ సూదిని జేబులోనే వేసుకున్నారట. లేకపోతే ఆ డాక్టరు నిష్కారణంగా రోగి చెయ్యి ఆపరేషన్ చేసేవాడేమో.
మతిమరుపు నుంచి ఇంత తతంగా సంభవించింది. కానీ సూది పోయిందని ఒక ఆవిడ సోదికి వెళ్ళిందట. సూది పోయేనంచు సోది చెప్పింపంగా పాత గుట్టులన్నీ బయలువడియే. ఆ అమాయకురాలు ఎవరో కానీ సోది చెప్పించింది కానీ గడ్డిమేటు వెతికితే సూది తీస్తానంటాడట ఒక డిటెక్టివ్. అజ్ఞానము అమాయకత్వము మేళవించిన వ్యక్తులే పరమానందయ్య గారి శిష్యులు. వీరు సూది తేవడం కోసం చేసిన ప్రయత్నం ప్రతి వారికి నవ్వు పుట్టిస్తుంది. పరమానందయ్య గారి శిష్యుల్లో ఒకడికి కాలికి ముళ్ళు గుచ్చుకుంటుంది. సూది పట్టరమన్నారట గురువుగారు. నేనంటే నేనని అందరూ బయలుదేరారు. ఎవరో ఒక పుణ్యాత్ముడు సూదిచ్చట. దాన్ని అంతా కలిసి పట్టుకు వెళ్ళడం ఎలా? వీళ్ళ అజ్ఞానానికి నవ్వుకొని ఆ పుణ్యాత్ముడు పక్కనే పడి ఉన్న తాడిమాను చూపించాడు. దానికి సూదిగుచ్చి పట్టుకెళ్ళమన్నట్ట. సరేనని ఆ తాటిమానికి సూదిగుచ్చి మోసుకెళ్లారట ఆ శిష్య బృందం. సూదికి సంబంధించిన కథలు అనేకమున్నాయి. చిన్నప్పుడు పెద్దవాళ్ళని కథ చెప్పమని బాధ పెడితే ఈ కథ చెప్పేవారు. దీనికి అంతం లేదు. వినేవాళ్ల ఓపిక. చెప్పిన వాళ్ళు ఒకే ఒక నిబంధన కల్పించేవారు, ఆశాంతం ఊకొట్టాలి అని. అనగనగా ఒక జంగమయ్య ఉండేవాడు. అతను బొంత కుట్టడానికి నూతి మీద మంచం వేసుకున్నాడు. కుడుతూ ఉంటే సూది జారిపోయి నూతిలో పడిపోయింది. సూది సూది బేతాళా అన్నాడు. దారం పడిపోయింది. దారం దారం బేతాళా అన్నాడు. బొంత పడిపోయింది. బొంత బొంత బేతాళా అన్నాడు. మంచం పడిపోయింది. మంచం మంచం బేతాళా అన్నాడు. జంగమయ్య కూడా నూతిలో పడిపోయాడు. కథ ఇంతవరకు సక్రమంగా సాగుతుంది. ఇంకా ఉందని వింటున్న వాళ్ళు ఊ కొడతారు. సరే, ఇంకేముంది, ప్రశ్నలు మొదలు. ఊ అంటే వస్తాడా? ఊహు అంటే వస్తాడా? నవ్వితే వస్తాడా? ఊరుకుంటే వస్తాడా? బాగుందంటే వస్తాడా? రాడంటే వస్తాడా? ఆ సమయంలో భలే కోలాహలంగా ఉంటుంది. ఆ చిన్నతనం గుర్తొస్తే మళ్ళీ ఎప్పటికైనా ఆనాటి ఆనందం, ఉత్సాహం వస్తాయా అని అనిపించక మానదు ప్రతి ఒక్కరికి. కథా ప్రపంచంలోని శ్రోతలు రాళ్లపల్లి గౌరీపతి శాస్త్రి గారు రాసిన అల్లిక కథ విన్నారు. ఈ కథ 1958లో ఆంధ్రవారపత్రికలో ప్రచురితమైంది. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.